One, two, three, start.
ఈ డబ్బు డాక్టర్ వద్దన్నాడు, పేషెంట్ వాళ్ళు వద్దంటారు. ఈ డబ్బు ఏం చేయాలి? నేనే తీసుకుంటా. డాక్టర్ అన్ని 500 నోట్లు ఇచ్చిండు, ఒక 10 రూపాయలు ఉన్నాయా? ఆటోకు అప్పు.
నేను నీకు పైసలు ఇవ్వాలి, డాక్టర్ని అయ్యండి.
మీరు ఎంబీబీఎస్ చదువుకున్నారా?
చదువుకున్నా, ఓకే.
అప్పు ఇచ్చేవాడు వైద్యుడు. చిన్నప్పుడు చదువుకోలేదా? ఇవ్వండి.
అటు అదో లాస్ అంటే నాకు ఇదో లాసా?
అవును డాక్టర్, ఈ మధ్యకాలంలో చనిపోయే వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఎందుకు? వాళ్ళు కూడా చంపుతావా?
అప్పు కోసం. అప్పు కోసం చెప్పే బ్రదర్, అప్పు కోసం అంటే ఆయన చంపిన చాలా పో పో అన్నానే అదంతా పని చేయాలి.
వాళ్ళు కూడా చంపుతావా? ఓకే.